ఈ బుక్ నేను యాక్చువల్గా మొట్టమొదటగా రాయడం స్టార్ట్ చేసినప్పుడు రాయడం స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటి వరకు నేను ఇట్లాంటి ఇట్లాంటి ముప్పై రెండు స్పైరళ్ళు రాయడం, చింపడం, పడేయడం, డస్ట్బిన్లో సాల్వ్ చేయడం, మెథడ్ వన్ అని చెప్పి రాయడము, ఈ ప్రాబ్లం లేదు అని చెప్పి రైట్ దాన్ని పెట్టకపోవడము, చాలా ఆల్మోస్ట్ ఇట్లాంటి థర్టీ టూ స్పైరల్స్ సాల్వ్ చేశాను సార్ నేను. ముప్పై రెండు స్పైరల్స్. ఈ ఒక్క స్పైరలే నాకు తెలిసి ఏడు వందల ముప్పై పేజీలు. అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి మీకు అసలు స్టూడెంట్స్ అడ్వాన్స్ మ్యాథ్స్ బుక్ మనకు తెలుగునాట లేదు సార్, పై పైన ఉంది. కానీ నేను మీకు క్రిటికల్గా నంబర్ డ్రివెన్గా ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి, ఒక్కొక్క టాపిక్కి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఎగ్జామ్లో ఎలా వస్తుంది, ఏ ఏ ఎగ్జామినేషన్లో ఇది హై పర్ఫార్మింగ్, ఏదేది ఎగ్జామినేషన్లో ఇది లో పర్ఫార్మింగ్ అని డీటెయిల్డ్గా ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా విత్ మ్యాథమెటిక్స్ డేటా డ్రివెన్గా క్లాస్ స్టార్ట్ చేస్తాను సార్.